టిట్టిడీం. ఈరోజు మన చిన్ని తలకి బ్రహ్మాండమైన ఆలోచన వచ్చిందండి. మన ఇంట్లో చాలా అంటే చాలా స్టార్ ఫ్రూట్స్ ఉంటాయి. అయితే చాలా పుల్లగా ఉంటుంది. తినాలన్నా కూడా మనకు అప్పుడే కాఫ్ కూడా చేసేస్తుంది, నెమ్మోళ్ళు అవ్వటం. అయితే నా చిన్ని తలకాయకి బ్రహ్మాండమైన ఆలోచన వచ్చిందన్నాను కదా. వారంలో ఐదారు రోజులు కంపల్సరీ రోటి పచ్చళ్ళు ఉండాలని నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఇంట్లో వాళ్ళు కూడా లైక్ చేస్తారు. మన ఇంట్లో ఉండే పుల్లటి స్టార్ ఫ్రూట్తో మనం ఒక వే పచ్చడి ఓల్డ్ స్టైల్లో చేసి చూద్దామని ఒక వారం రోజులు నా తలలో తర్జన భర్జనలో పడిన తర్వాత ఈరోజు సండే రోజు దానికి ముహూర్తం పెట్టానండి. టేస్ట్ అయితే అమోఘంగా ఉందండి. ఇంకా కొన్ని హంగులు కొన్ని సంగులు చేసి మనం ఫుల్ వీడియోగా తెచ్చేద్దామా? చిన్ని ఆలోచించాలంటే బోల్డ్ ఆలోచనలు వస్తాయి కదా. మళ్ళీ మంచి వీడియోతో మీ మధు మీ ముందరుంటుంది. బాయ్.